చెప్తాడో, చిన్న రోగం వచ్చిన వాడికి ఒక చిన్న టాబ్లెట్ ఇచ్చి పోరా అనే విధంగా చెప్తాడు. అలాగే మనం చేసినటువంటి పాపం యొక్క అధికమా అల్పమా దాన్ని బట్టి చికిత్స అనేటువంటిది ఉంటుంది. నాయన భగవన్ నామం అనేదే ఇక్కడ చికిత్స, భగవంతుని నామోచ్చారణమే. రామ్ రామ్ సేఠ్ రామ్ రామ్ అంటుంటారు అన్నమాట. రామ్ రామ్ అని ఒక రామ అంటే సరిపోలా, రెండు మూడు రామ అంటే సరిపోలా, రెండు రామాలు ఎందుకన్నారు అన్నమాట. అంటే ఇద్దరు కలిసి మాట్లాడుకుంటే రామ్ రామ్ అని ఎందుకుంటా అంటే నీలో రాముడు ఉన్నాడు, నాలో రాముడు ఉన్నాడు, నాయన మన ఇద్దరు రామభావంతో ఉండాలి కాబట్టి ఎవరు కపటంగా మాట్లాడుకోకుండా జాగ్రత్తగా మాట్లాడుకుందాం, దానికి అర్థం. ఆ రకంగా ఉండేటటువంటి సంప్రదాయం మనకున్నది. ఇప్పుడు చెప్తున్నారు, ఇది విన్న తర్వాత ఇది ఆరవ స్కంధంలోకి వచ్చామండి. ఆరవ స్కంధమునకు షష్ఠ స్కంధమునకు ఏమిటయ్యా పోషణ లీల అని దీనికి పేరు. పుష్టి లీల. పుష్టి అంటే ఏమన్నారు కాబట్టి ఋగ్వేద, యజుర్వేద, సామవేద, అథర్వవేదముల యొక్క సారభూతమైన అక్షరముల యొక్క మిళితమైనటువంటి స్వరూపంలే అది నారాయణ. చతుర్నాం వేదానాం చతుర్నాం వేదానాం ఇహ హృదయం ఆకృష్య హరిణ. ఎవరయ్యా ఇది తయారు చేసుకుంది? ఆయన పేరు ఆయనే పెట్టుకున్నారు, ఎందుకంటే ఆయన పెట్టే తల్లిదండ్రులు లేరు కదా ఆయనకి. అందుచేత ఆయన పేరు ఆయనే పెట్టుకుంటే ఏ పేరు పెట్టుకుంటే బాగుందా అని చెప్పి చతుర్నాం వేదానాం హృదయం మీద ఆకృష్య హరిణ చతుర్భిర్యద్వర్ణ మహావిష్ణు యొక్క నామాన్ని ఉచ్చరించినట్లయితే సమస్త పాపాలు పోతవు నాయన. పడిపోయేటప్పుడు కానీ, పతిత స్ఖలిత జారిపోయినప్పుడు కానీ, పడిపోతున్నప్పుడు కానీ, భగ్న సందష్ట ఏదైనా కరిచినప్పుడు కానీ, తప్త కాలినప్పుడు కానీ, దెబ్బ తగిలినప్పుడు కానీ, హరిహి హరిహి అన్నారు అనుకోండి అవశేనా. మహానుభావుడు రామచంద్ర డోంగ్రే మహారాజ్.
పూజలు సేవలు తెలియని నేను ఏ పూలు తేవాలి నీ పూజకు, ఏ వేళ చేయాలి నీ సేవలు. శివ శివ శంకర భక్తవ శంకర శంభో హర హర నమో నమో. శివ శివ శంకర భక్తవ శంకర. మారేడు నీవని ఏరితేనా మారేడు దళములు నీ పూజకు, మారేడు నీవని ఏరితేనా మారేడు దళములు నీ పూజకు. గంగమ్మ మెచ్చిన జగమయ్యవని, గంగమ్మ మెచ్చిన జగమయ్యవని, గంగను తేనా నీ సేవకు. శివ శివ శంకర భక్తవ శంకర శంభో హర హర నమో నమో శివ శివ శంకర భక్తవశ.